చేసుకున్నారని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మొన్న చూసాం, టైం టు టైం నీళ్ళు వదిలితే 2024లో, 2025లో కదా ఒక్కరోజు ముందుగా నీళ్లు వదిలిపించి ఎమ్మెల్యే గారు మరి మీకు అందరికీ కూడా నీళ్లు అందించిన ఘనత కూటమి ప్రభుత్వం మన ఎమ్మెల్యే గారు మాన్య శివానంద రెడ్డి గారు ఆ రోజు చెప్పారు. మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ నేను లీడర్లు కూడా మన తల రాతలు మారాలంటే, మనం బాగుపడాలంటే, రైతులు బాగుండాలంటే తప్పకుండా నందికొట్కూరులో తెలుగుదేశం జెండా ఎగరేయండి, మీరంతా పనిచేయండి, మీకు మేమున్నామని చెప్పిన ఏకైక నాయకుడు మన మాన్య శివానంద రెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి, రైతుల బాధ తెలుసు, రైతుల సమస్యలు తెలుసు కాబట్టి రైతులకి పెద్ద పీట అనేక రకాలుగా ఈ రోజు పోరాటం చేస్తున్న వ్యక్తి మన మాన్య శివానంద రెడ్డి. అదేవిధంగా ఈ రోజు ఎమ్మెల్యే చూస్తున్నాం, ప్రతి సమస్య కానీ ఎక్కడైనా కానీ ఏదైనా చిన్న సమస్య జరిగినా అప్పుడే మెరుపు దిగిన మాట మెరిస్తే మరి ముందుకు పోతూ మరి ఈ రోజు పనిచేస్తున్నారు. మరి ఈ రోజు చాలా మంది వైఎస్ఆర్ పార్టీలో పిల్ల కుంకలు మాట్లాడుతున్నాయి. ఇదే గ్రామంలో జన్మించినాడంట, ఇక్కడే పుట్టాడంట, ఇక్కడే పెరిగినాడంట. ఈ రైతుల పట్ల మరి ఎవరైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎప్పుడైనా మిమ్మల్ని పట్టించుకున్నారా? ఆయన మాటలకి పరిమితి లేకుండా మాట్లాడతారు, ఆయన గాల్లో మాట్లాడతారు. ఇక్కడ ఈ రైతుల గురించి ఏ రోజన్నా మాట్లాడావా అని నేను నిలదీసి మరి ఆ పిల్ల కుంకని నిలదీసి మాట్లాడుతున్నా. మొన్న మాట్లాడుతున్నారు, ఎక్కడైనా మరి ఏ ప్రభుత్వమైనా కానీ ఏ నాయకుడైనా మనం చెడిపోయినా పర్వాలేదు కానీ ఎదటి వ్యక్తి బాగుండాలని కోరుకుంటారా కానీ ఆ వ్యక్తిని సర్వనాశనం చేయాలని ఎవరు కోరుకోరు. ఆ నాయకుడు కోరుకునే వ్యక్తి ఎవరంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని కూడా తెలియజేస్తున్నా. కోర్టుకు పోయినాడంట, కోర్టుకు పోతే వాళ్ళు కొంతమంది మా బీసీ సోదరులు కలిశారంట. ఏమయ్యా తెలుగుదేశం పార్టీలో నాలుగుసార్లు కాచుకునే పరిస్థితి లేదు, మేము మా ప్రాణాలు తీసుకునే పరిస్థితి లేదు, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తాడో నాలుగుసార్లు కాచుకోవాలని ఆయన తోలు పోయి చెప్పినాడంట. ఎక్కడన్నా కానీ ఆ నాటు సారా తాగి గతంలో 2019 నుంచి 2024 వరకు ఎంతమంది ఆడబిడ్డలు తాలిబొట్లు తెగిపోయినాయంటే ఆ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ సిద్ధార్థ రెడ్డి పిల్ల కుంభ మాట్లాడతాడు. ఎప్పుడైనా ఏం చెప్పాలి? పొరపాటు అటువంటి నాసిరకం మందు తాగకూడదు, నాటుసారా తాగకూడదు, ప్రాణాలు మీదకి తెచ్చుకోకూడదు, మీరు బాగుండాలని కోరుకోవాలి కానీ ఆ విధంగా మాట్లాడతారు ఆ పిల్ల కుంక. అందుకని దయచేసి మాన్య శివానంద రెడ్డి సారథ్యంలో, ఇక్కడ ఎమ్మెల్యే సారథ్యంలో, మరి ఇక్కడ మహేష్ రెడ్డి మండల కన్వీనర్ గా ఉన్నారు. మీరు అందరూ ఏ సమస్య వచ్చినా ఆయన వాళ్ళ దృష్టికి రాని మీ సమస్యలను సాల్వ్ చేస్తారు. ఉచితంగా ఎరువులు ఇచ్చేదానికి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఈ ఏరియా ద్వారా కూడా తెలియజేస్తున్నా.
ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ స్థాపించి 83లో పార్టీ అధికారంలోకి వస్తానే ఈ కోఆపరేటివ్ సొసైటీని ఏర్పాటు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, ఆనాడు అన్నము నందమూరి తారక రామారావు గారిది. మరి దాన్ని ఈ రోజు అంచెలంచెలుగా ముందుకు తీసుకుని పోతున్న వ్యక్తి మన నాయకుడు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేస్తున్నా. మరి ఇక్కడికి వస్తే నందికొట్కూరు నియోజకవర్గంలో నేను 2015 నుంచి పార్టీ అబ్జర్వర్ గా ఉన్నా. నేను గమనిస్తా ఉన్నా, పార్టీ అబ్జర్వర్ అంటే ఏమంటే మేమేదో వచ్చి జెండా పట్టుకొని ఓట్లేసేది కాదు. పైన ఏ వ్యక్తి ఏ విధంగా పనిచేస్తున్నారు, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు ఏ విధంగా పనిచేస్తున్నారు, అధికారంలో ఉన్న వాళ్ళు అధికారంలో ఏం చేస్తున్నారు, దాన్ని అన్ని కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. దాని భాగంగా మన మాలినేని శివానంద రెడ్డి నేను చూశాను. ఆయన పేరు పెద్దదిగున్నా పసి పిల్ల మనసు తత్వం, రైతులంటే ప్రేమ. మరి ఎవరైనా వస్తే వెంటనే స్పందించి ఆ యొక్క ప్రజలకు మేలు జరిగేసే పనిచేసే వ్యక్తి మన మాలినేని శివానంద రెడ్డి. మనం గతంలో చూసాం, రైతుల్ని గత ప్రభుత్వం 2019 2024 వరకు రైతులు నట్టేట ముంచేస్తే, రైతులకి నీళ్లు వదలకుండా టయానికుంటే 2023లో ఇదే ముచ్చుమర్రి ఎత్తు పథకం దగ్గర ఇదే మరి మన దగ్గర ధర్నా చేసి నీళ్లు వదలకుంటే రైతులకి సరైన టైంలో వైఎస్ఆర్ పార్టీ మరి ఆ రోజు నిర్లక్ష్యం చేస్తుంటే మన మాన్య శివానంద రెడ్డి గారు ఆ రోజు గౌరీ వెంకట